నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. తుడా అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్ష. రాష్ట్రానికి మళ్లీ మంచి రోజులు రాబోతున్నాయని వ్యాఖ్య. కూటమి ప్రభుత్వంలోనే తాజాగా వెలుగులోకి వచ్చిన అక్రమ లేఅవుట్, ఒక్క అనుమతి లేకుండానే లేఅవుట్ ఏర్పాటు. గంజాయి విక్రయదారుల్ని అరెస్టు చేసిన సంతపేట పోలీసులు, 6 కేజీల గాంజా స్వాధీనం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొత్త రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ, లబ్ధిదారులకి అందజేసిన ప్రజాప్రతినిధులు, అధికారులు. కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన సిపిఎం నాయకులు, ఇంటి స్థలాలు ఎక్కడా, పక్కా గృహాలు ఎప్పుడిస్తారంటూ ప్రశ్న. తిరుపతి తుడా కార్యాలయంలో నగరపాలక సంస్థ తుడా అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. తుడా టవర్స్, ప్లాట్స్, దుకాణాలపై వచ్చే ఆదాయ వ్యయాలపై మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు విజన్ దూరదృష్టితో కూడినదని, చంద్రబాబు అపార అనుభవంతో రాష్ట్రానికి మళ్లీ మంచి రోజులు రాబోతున్నాయని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. తిరుపతి జిల్లా తుడా కార్యాలయంలో ఆయన నగరపాలక సంస్థ తుడా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. తుడా టవర్స్, ప్లాట్స్, దుకాణాలపై వచ్చే ఆదాయ వ్యయాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. టౌన్షిప్లను అభివృద్ధి చేసి తుడా ఆదాయాన్ని పెంచాలని అధికారుల్ని మంత్రి ఆదేశించారు. తుడా ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని సూచించారు. కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులు, పన్నుల ద్వారా వస్తున్న రెవెన్యూపై కమిషనర్ మౌర్య మంత్రికి వివరించారు. పక్కా ప్రణాళికతో ముందుకెళ్లి లక్ష్యాన్ని ఛేదించాలని నారాయణ దిశానిర్దేశం చేశారు. నిర్లక్ష్యం వీడి అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. నెల్లూరు తరహాలో తిరుపతిలో కూడా రోడ్ల శుభ్రతకు స్వీపింగ్ మిషన్లను వినియోగించాలని కోరారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. సమీక్షలో joint collector, TUDA vice chairman Shubham Bansal, secretary Srikanth, రాష్ట్ర beautification corporation chairperson Mannur Sugunamma, నగరపాలక సంస్థ తుడా విభాగాధిపతులు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
వాడిగా బిల్డింగ్ అంటే మన ఉంది ఇక్కడ తిరుపతి అర్బన్ అథారిటీ వారి చైర్మన్ గారు, అధికారులు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు మరియు వాళ్ళ అధికారులు, అదేవిధంగా గ్రీన్ కార్పొరేషన్ చైర్మన్ గారు, వీళ్ళందరి యొక్క దీంట్లో ఈరోజు అటు మున్సిపాలిటీని, అర్బన్ అథారిటీని రెండింటిని రివ్యూ చేయడం జరిగింది. జనరల్గా ఎక్కడైనా ఒక లోకల్ బాడీ, అది మున్సిపాలిటీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, నగర పంచాయతీ కావచ్చు, పంచాయతీ కావచ్చు, ఎవరైనా ప్రజలు ఫస్ట్ కోరుకునేది తాగటానికి స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన నీరు కానీ లేకుండా ఉంటే అనేకమైన జబ్బులు వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కోరుకునేది మొదట స్వచ్ఛమైన నీరు, తర్వాత వాళ్ళ ఇంటికి పోవటానికి రోడ్డు, తర్వాత కోరుకునేది రోజు యూజ్డ్ వాటర్ ఏదైతే బాత్రూంలో కానీ టాయిలెట్స్లో కానీ కిచెన్లో కానీ వచ్చిన వాటర్ని రోజు బయటికి పంపించేసే వ్యవస్థ, తర్వాత లైట్లు. ఇవి బేసిక్గా ఫస్ట్ కోరుకుంటారు. అంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోవటం. ఇవి అయిన తర్వాత అనేకమైన అవి వాళ్ళు కోరుకుంటారు. పార్కులు కావచ్చు, లేదా ఫ్లైఓవర్లు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా కోరుకుంటారు. కానీ బేసిక్గా ఇవి ఇంపార్టెంట్. అయితే గత ప్రభుత్వం కొన్ని విషయాల్ని మర్చిపోయింది. ఇక్కడ తుడా టవర్స్ అని కట్టారు, అది హాఫ్ హాఫ్ కట్టి వదిలేశారు. ఉన్న డబ్బులు దాన్ని ఖర్చు చేశారు, ఉన్న డబ్బులు తీసుకుని దాన్ని ఖర్చు చేశారు. పోనీ అది పూర్తి చేశారంటే అది చేయలేదు. పూర్తి చేసిన దాంట్లో నుంచి కొంత ఇన్కమ్ వచ్చేది. అందుకనే ఇప్పుడు రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ ఉంటే 123 మున్సిపాలిటీస్లో ఉన్న అక్కడ ఉన్న మున్సిపాలిటీస్ కావచ్చు, అథారిటీస్ కావచ్చు, అర్బన్ అథారిటీస్ అందరికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ప్రజలకు అవసరమైన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కంప్లీట్ చేయాలి. ఖజానా ఖాళీ అయినా బడ్జెట్లో ప్రొవిజన్స్ పెద్ద చేయలేకపోయినా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే, ప్రజలకు మాట ఇచ్చాం, సంక్షేమాలు చేస్తూ డెవలప్ చేయాలని చెప్పడం. దానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండేది, అటు కేంద్రంలో కూడా ఎన్డీఏ, కేంద్ర ప్రభుత్వంతో కూడా ఈరోజు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈరోజు మున్సిపాలిటీ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నిటికీ ఇవ్వడం జరుగుతుంది.
ఫిట్నెస్ సర్టిఫికేట్ల జారీలో జరుగుతున్న అవకతవకలు అరికట్టేందుకు ప్రభుత్వం తీసుకువచ్చిన ఆటోమేటెడ్ ఫిట్నెస్ టెస్టింగ్ సెంటర్ను ఎమ్మెల్యే సోమిరెడ్డి ప్రారంభించారు. ఈ విధానంతో ప్రమాదాలు తగ్గుముఖం పట్టనున్నాయని ఎమ్మెల్యే చెప్పారు. జిల్లాకు సంబంధించిన వెహికల్ ఫిట్నెస్ టెస్టింగ్ స్టేషన్ కప్పల దొరువుకు రావడం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కప్పల దొరువులో Praneeth authorised testing centre private limited automated vehicle fitness testing station ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. బీజేపీ జిల్లా అధ్యక్షుడు Seepareddy Vamshidhar Reddy, fitness testing station అధినేత చిల్లకూరు రవీంద్రారెడ్డి తదితరులతో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వాహన ఫిట్నెస్ సర్టిఫికెట్ల జారీలో జరిగే అవకతవకలు అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పారు. స్పీడ్, బ్రేక్, లైట్, బాడీ టెస్టులతో పాటు 30 రకాల పరీక్షలతో కమర్షియల్ వాహనాలకు ఇక్కడ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని సోమిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సర్వేపల్లి నియోజకవర్గ కన్వీనర్ కాకుట రవీందర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు నీళ్ల మల్లికార్జున యాదవ్, కృష్ణాపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ రెడ్డి, పలువురు టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు ఉన్నారు.
ముత్తుకూరు మండలం కప్పలదొరువులో Praneeth authorised testing centre ATS ఇది ఇక్కడ ప్రారంభమైంది ఈరోజు. సంతోషం. దీని ఏంటంటే all heavy vehicles, light vehicles except own vehicles ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయించుకోవాలి. సపోజ్ ఆ బండి లైఫ్ 8 ఏళ్ల లోపలైతే 2 సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. 8 ఏళ్ళు దాటిందైతే ప్రతి సంవత్సరం టెస్ట్ చేయించుకోవాలి.
పినాకిని పార్కుకు వెళ్లే మార్గాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ పరిశీలించారు. భవిష్యత్తులో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై ఆయన అధికారులతో చర్చించారు.
ఇటీవల నెల్లూరు రంగనాయకులపేటలోని కిరణ్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి మున్సిపల్ దేవాదాయ శాఖ స్థలాలలో ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ commissioner YO Nandan, SC Rammohan, health officer doctor కనకాద్రిలతో కలిసి ఆక్రమణల అనంతరం పినాకిని పార్కుకి వెళ్లే మార్గాన్ని పరిశీలించారు. భవిష్యత్తులో చేపట్టాల్సిన అభివృద్ది పనులపై వారు చర్చించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట sanitary supervisor Sharif, central inspector Ashok, DE Raghuram తదితర అధికారులు ఉన్నారు.
కూటమి ప్రభుత్వంలో తొలి అక్రమ లేఅవుట్ తాజాగా వెలుగులోకి వచ్చింది. ఒక్క అనుమతి లేకుండా ఆముదాల దిన్నె పంచాయతీలో ప్లాట్లను ఏర్పాటు చేశారు. ఈ అక్రమ లేఅవుట్పై సంబంధిత అధికారులు కూడా నోరు మెదపకపోవడం గమనార్హం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమ లేఅవుట్లకు కావలి అడ్డాగా మారింది. ప్రభుత్వానికి చిల్లిగవ్వ చెల్లించకుండా అనుమతి లేని ప్లాట్లు కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనుమతులు లేని లేఅవుట్లు భరతం పట్టారు. ఇక్కడ రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు. ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ఇప్పటికీ ఆందోళన చెందుతున్నారు. అక్రమ లేఅవుట్లు వేసే సమయంలోనే చోద్యం చూసిన అధికారులు కూటమి ప్రభుత్వం ఒత్తిడితో నిద్రలేచారు. అదేవిధంగా లేఅవుట్లలో ఏకంగా 124 ఎకరాలు ప్రభుత్వ భూమి, కాలువలు, వంకలు కలిపేసినట్లు నిర్ధారించారు. ఈ కూటమి ప్రభుత్వంలో అనుమతి లేకుండా లేఅవుట్ వేస్తే సహించేది లేదని అధికారులు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెగేసి చెబుతున్నారు. కానీ కావలి మండలం ఆముదాల దిన్నె పంచాయతీలో అక్రమ లేఅవుట్ వెలిసింది. సుమారు 4 ఎకరాలు ప్లాట్లుగా చేసి రంగురంగు సర్వేరాళ్లు వేసేశారు. ఏకంగా బొంత డెవలపర్స్ అంటూ బోర్డు కూడా పెట్టేశారు. ఈ లేఅవుట్ వేసిన వ్యక్తి అధికార పార్టీ నేత కావడం, తాను ఎమ్మెల్యే మనిషి అని చెబుతుండడంతో అధికారులు నోరు మెదపడం లేదు. ఈ విషయమై N3 news ప్రతినిధులు ల్యాండ్ కన్వర్షన్ జరిగిందాన్ని తహసీల్దార్ శ్రావణ్ కుమార్ ను ప్రశ్నించగా తన వద్దకు ఏ అనుమతికి రాలేదన్నారు. పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శిని వివరణ కోరగా పంచాయతీ నుంచి అనుమతి తీసుకోలేదన్నారు. ఏ అనుమతి లేకుండా లేఅవుట్ వేస్తుంటే అధికారులు ఎందుకు వెనుకాడుతున్నారో అర్థం కాని ప్రశ్న. లేఅవుట్ వేసిన వ్యక్తి అధికార పార్టీ నేత అని, ఎమ్మెల్యే మనిషి అని వదిలేస్తారా, లేఅవుట్పై చర్యలు తీసుకుంటారా అనేది చూడాల్సింది.
నెల్లూరులోని ప్రజలకి గాంజాయి అమ్ముతున్న నలుగురు నిందితుల్ని సంతపేట పోలీసులు అరెస్టు చేశారు. ముద్దాయిల వద్ద నుంచి 6.350 కేజీల గాంజాను వారు స్వాధీనం చేసుకున్నారు. సంతపేట సీఐ దశరథ రామారావు మీడియా సమావేశంలో వివరాలు తెలియజేశారు.
కొందరు చెడు వ్యసనాలకు బానిసలై నగదు కోసం అక్రమంగా గంజాయిని తీసుకువచ్చి ప్రజలకి విక్రయిస్తున్న నలుగురు ముద్దాయిలను కొండాయిపాలెం రాయపు వీధి వద్ద సంతపేట పోలీసులు అరెస్టు చేయడం జరిగిందని సీఐ దశరథ రామారావు తెలిపారు. ఈ మేరకు ఆయన నెల్లూరు నగరం సంతపేట పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. గంజాయిని అమ్ముతున్నారన్న పక్కా సమాచారంతో షేక్ సుభానీ, షేక్ సిరాజ్, కొండ్ర జ్యోతి, షేక్ మీరాలను అదుపులోకి తీసుకురావడం జరిగిందన్నారు. నిందితుల వద్ద నుంచి 22,500 విలువ చేసి 6.350 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ముద్దాయిలను ఎంతో చాకచక్యంగా పట్టుకుని అరెస్టు చేసి వారి వద్ద నుంచి గంజాయి స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ చూపిన సంతపేట పోలీసుల్ని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో ఎస్ఐ బాలకృష్ణ, ఏఎస్ఐ శ్రీహరి, పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న మా జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి యొక్క సూచనలు, ఆర్డర్స్ మేరకు మరియు అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు, అదేవిధంగా టౌన్ డిఎస్పీ మేడం సింధు ప్రియ గారు యొక్క సూచనల మేరకు మాకు రాబడిన క్రెడిబుల్ సమాచారం మేరకు నిన్న కబాడీపాలెంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి 6 కేజీల 350 గ్రాముల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మగా వచ్చిన డబ్బులు 22,500 మరియు ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది.
వినాయకుని నిమజ్జనం నేపథ్యంలో గణేష్ ఘాట్ వద్ద భక్తులకి, కమిటీ నిర్వాహకులకి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని corporation health officer doctor Kanakadri సిబ్బందిని ఆదేశించారు. కమిషనర్ ఆదేశాల మేరకు ఆయన ఇరుకలమ్మ ఆలయం వద్ద ఉన్న గణేష్ ఘాట్ని పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు, సలహాలు చేశారు.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ పరిధిలోని గణేష్ ఘాట్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను corporation health officer doctor Kanakadri పర్యవేక్షించారు. త్వరలో జరగనున్న వినాయక చవితి నిమజ్జన ఏర్పాట్లలో ఎలాంటి అవాంతరాలు లేకుండా చూడాలని సిబ్బందికి ఆయన సూచించారు. అదేవిధంగా భక్తులకు, గణేష్ కమిటీ నిర్వాహకులకు ఇబ్బంది లేకుండా వారికి సహకరిస్తూ సమన్వయంతో పనిచేయాలన్నారు. గతం కంటే పారిశుద్ధ్యాన్ని పూర్తి స్థాయిలో మెరుగ్గా ఉండేటట్లు పనిచేయాలని సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కనకాద్రి మాట్లాడుతూ నెల్లూరు సిటీ, రూరల్ ప్రాంతాలలో ఉండేటటువంటి గణేష్ ఘాట్ల వద్ద భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అదనపు సిబ్బందిని నియమించుకుని చెత్తా చెదారం లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరచడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ నెల్లూరు నగరపాలక సిబ్బందికి సహకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
జాకీర్ హుస్సేన్ నగర్లో జరిగిన డివిజన్ స్థాయి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, కార్యకర్తల సమక్షంలో recalling Chandrababu manifesto QR code పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు.
ప్రజలందరూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలుస్తూ కూటమి ప్రభుత్వాన్ని సాగనంపేందుకు సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం 4వ డివిజన్ జాకీర్ హుస్సేన్ నగర్లో డివిజన్ స్థాయి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో వైఎస్సార్సీపీ కార్యకర్తలు, నాయకుల సమక్షంలో ఇన్ఛార్జి సందాని, కోఆర్డినేటర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy హాజరై recalling Chandrababu manifesto QR code పోస్టర్ను ఆవిష్కరించారు. చంద్రబాబు నాయుడు ప్రజలకు చేసిన మోసాలను పలువురు నేతలు ప్రజలకు వివరించారు. చంద్రబాబు నాయుడు ప్రజలకు మోసపు హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజలను నట్టేట ముంచారని అన్నారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి తప్పు చేశామన్న భావన ప్రజలందరిలో ఉందని, మరోసారి ఈ రాష్ట్రానికి జగన్మోహన్రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని లబ్ధిదారులకి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
నెల్లూరు జిల్లా రాపూరులో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రవితేజ కూటమి నాయకులతో కలిసి లబ్ధిదారులకి స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్ను అశోక్ రెడ్డి, దందోలు వెంకటేశ్వర్రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం పాత రేషన్ కార్డులకు బదులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్డు వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగకరమన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఎంతో గొప్పదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి ఎంఎంటీ, పచ్చిగళ్ల రత్నం, ఎస్కే షఫీ, సికిందర్, డాక్టర్ వేణుగోపాల్, పాపయ్య, సమయం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం 6వ వార్డు కొనదిన్నె గిరిజన కాలనీలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆయన చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ, ఇతర అనేక ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డే ప్రామాణికమని అన్నారు. అర్హులైన పేదలందరికీ ఈ కార్డులు అందేలా అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. పాత రేషన్ కార్డులకి స్వస్తి పలికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ పరిధిలోని 25వ డివిజన్ బుజబుజ నెల్లూరులో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. కోటంరెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను వింజమూరు మండలంలోని గంగమిట్ట ప్రాంతంలో కూటమి నాయకులు ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పొదలకూరు తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొదలకూరు మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తుగ్లక్ ఆలోచనలతో గత ప్రభుత్వం అందించిన రేషన్ కార్డులపై ఆ పార్టీ రంగులు, ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకుని రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇప్పటి టీడీపీ ప్రభుత్వంలో అందజేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా ఎక్కడికి వెళ్లినా కార్డు మీద ఉన్న క్యూఆర్ కోడ్తో ఫోన్లో స్కాన్ చేయగా లబ్ధిదారుల వివరాలు తెలుసుకునే విధంగా రూపొందించారని తెలిపారు. ప్రతి లబ్ధిదారునికి ఈ స్మార్ట్ రేషన్ కార్డును అందజేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Bakkayya Naidu, civil supply DT Ravi, deputy tahsildar Surekha, VRO Nagamma, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో తహసీల్దార్ ఎం శ్రీనివాసులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడితో కలిసి లబ్ధిదారులకి ఉచితంగా నూతన స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ 4 విడతల్లో లబ్ధిదారులకి స్మార్ట్ రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందని తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా రేషన్ షాపుల వద్దనే ఈ కార్డులను అందజేస్తున్నామని చెప్పారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. స్మార్ట్ రేషన్ కార్డుల జారీ, పంపిణీ ఇంకా ఏవైనా విషయాల్లో సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1967ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, రేషన్ డీలర్స్ పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా మర్రిపాడులో క్యూఆర్ కోడ్ ఆధారితో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి రేషన్ కార్డులను పంపిణీ చేశారు. మండలానికి 13,430 కార్డులు వచ్చినట్లు తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ తెలిపారు. మండలంలోని 35 రేషన్ షాపుల పరిధిలో ఉన్న లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది రేషన్ కార్డులను ఈ నెల 31వ తేదీ వరకు పంపిణీ చేస్తారని అన్నారు. తిరుపతి జిల్లా సైదాపురంలోని రెవెన్యూ కార్యాలయంలో క్యూఆర్ కోడ్ ఆధారితతో ఉన్న కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను RI Pradeep Kumar, senior assistant Janardhan Rao చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనార్దన్ రావు మాట్లాడుతూ మండలానికి 15,492 కార్డులు వచ్చినట్లు తెలిపారు. ఈ కార్డులను సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారులకు పంపిణీ చేస్తామని ఆయన వివరించారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. స్మార్ట్ రేషన్ కార్డులతో పారదర్శకంగా రేషన్ సరుకుల పంపిణీ జరుగుతుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగిన క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ జిల్లా అధికారి విజయ్ కుమార్ తదితరులతో కలిసి సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను ఆయా లబ్ధిదారులకు చంద్రమోహన్ రెడ్డి అందజేశారు. కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో పేదలు నిరసనకు దిగారు. ఇంటి స్థలాలు ఎక్కడ, పక్కా గృహాలు ఎప్పుడు ఇస్తారంటూ అధికారుల్ని వారు సూటిగా ప్రశ్నించారు.
అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఎప్పుడు ఇస్తారని, పక్కా గృహాలు ఎప్పుడు మంజూరు చేస్తారని సిపిఎం నేతలు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సోమవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎం నాయకులు పేదలతో కలిసి నిరసన తెలిపారు. ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. సిపిఎం నాయకుల జిల్లా కార్యదర్శి మోహన్ రావు, పట్టణ ప్రధాన కార్యదర్శి పెంచలయ్య మాట్లాడారు. ప్రభుత్వ భూములలో నివాసం ఉంటున్న పేదలకు జీవో నెంబర్ 30 ప్రకారం ఇళ్ల స్థలాలను కేటాయించాలని, నిరుపయోగంగా ఉన్న జగనన్న ఇళ్లను కట్టించి ఇవ్వాలని, ఖాళీగా ఉన్న టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించాలని డిమాండ్ చేశారు. వారి వెంట నాయకులు మధు, కృష్ణమోహన్, లబ్ధిదారులు ఉన్నారు.
మేము ప్రభుత్వ స్థలాల్లో ఇళ్ళు వేసుకొని అనేక సంవత్సరాలుగా 30-40 సంవత్సరాల నుంచి కూడా ఉంటున్నాం. మాకు ఆ ఇళ్లకి, ఆ ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వండి అనేటువంటిది ప్రధానమైనటువంటి కోరిక. అందరూ వ్యక్తిగత అర్జీలు ఇచ్చారు. అదేవిధంగా మాకు ఇళ్ల స్థలాలు లేవు, ప్రభుత్వ స్థలాలు మాకు గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వండి, ఆ ఇళ్ల స్థలాల్లో గట్టిళ్ళు కట్టేయండి అని చెప్పేసి అర్జీలు ఇచ్చారు. గవర్నమెంట్ ఆల్రెడీ కాలనీలు కట్టించుంది, జగనన్న కాలనీలు, టిడ్కో ఇళ్ళు, రకరకాల పేరుతో కాలనీలు కట్టించున్నారు. ఆ ఇళ్ళన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇవ్వండి అనేటువంటి డిమాండ్స్ తోటి అర్జీలు, వ్యక్తిగత అర్జీలు తీసుకొని ఆర్డీఓ గారికి ఇవ్వటం జరిగింది. ఆర్డీఓ గారు ఈ వందలాది మంది ప్రజల దగ్గరకు వచ్చారు. వారు స్వయంగా తెలియజేశారు, ఈ అర్హులైనటువంటి వాళ్ళందరినీ మేము ఎన్యూమరేట్ చేస్తాం, సచివాలయాల ద్వారా కూడా అందరినీ కూడా వెరిఫై చేయిస్తాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా పంపించి వెరిఫై చేస్తాం. ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేట్టు, ఆ వాళ్ళు ఉండేటువంటి స్థలాలు నిజంగా ఇబ్బందికరంగానే కాకపోతే ప్రభుత్వ నిబంధనలకి వాటికి పట్టాలు కూడా ఇస్తాం అనేటువంటి పద్ధతులు ఆర్డీఓ గారు కూడా తెలియజేశారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, గట్టిళ్ళు నిర్మించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.
జీవో నెంబర్ 30 ప్రకారం ఆ స్థలాల్ని అక్కడే రెగ్యులర్ చేయమని చెప్పి ఒక జీవోనిచ్చింది. ఆ జీవో ప్రకారం పేదలు నివసించేటువంటి ప్రాంతాలు వైకుంఠపురం, కావలి చెరువు సంఘం, వెంగళరావు నగర్, తుఫాన్ నగర్, బుడమగుంట, ఇంకా అనేక కాలనీల్లో ఉన్నటువంటి పేదలు ఈరోజు నివాసం ఉంటున్నటువంటి పేదలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా జీవో నెంబర్ 30 ప్రకారం పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా. అట్లాగే నివాసం ఇళ్ల స్థలాలు లేకుండా నివాసం ఉంటున్నటువంటి పేదలందరికీ కూడా మేం చెప్పటం కాదు, ప్రభుత్వం చెప్పినట్లుగానే ప్రతి పేదవాడికి ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి 2 సెంట్లు ఇంటి స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉంది. ఆ పద్ధతిలో ఇంటి స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎక్కడో అడవుల్లో, వాగుల్లో, గుంటల్లో 5 కిలోమీటర్లు, 4 కిలోమీటర్ల దూరంలో పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళ జీవనోపాధి దెబ్బతింటది. టౌన్కి అందుబాటులో వాళ్ళు నివాసం ఉంటున్న దగ్గరే ఈ జీవో నెంబర్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం చెప్పినట్టు 2 సెంట్లు ఇంటి స్థలాన్ని ఇచ్చి అర్హులైన వారికి ఇల్లు కట్టించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే జగనన్న కాలనీలు నిర్మాణం ఆగిపోయి ఉన్నాయి. మరి చాలా మందికి వందల మంది, వేల మంది ఈరోజు నిర్మాణాలు కట్టి కాలనీల మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా నిర్మాణాలు పూర్తి చేసి పేదలకు ఇవ్వాలని, టిడ్కో ఇళ్ళు కూడా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ టిడ్కో ఇళ్లను కూడా లబ్ధిదారులకి వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తాం.
నెల్లూరు కలెక్టరేట్ ఎదుట దివ్యాంగులు ఆందోళనకు దిగారు. కూటమి ప్రభుత్వం తొలగించిన దివ్యాంగుల పెన్షన్లను బేషరతుగా ఉపసంహరించుకుని యథావిధిగా పెన్షన్లను కొనసాగించాలని వైసీపీ దివ్యాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేంద్ర డిమాండ్ చేశారు. ప్రభుత్వం తొలి అడుగు అంటే ప్రజలకు మంచి చేస్తుందని ఆశించామని, కానీ ఈ ప్రభుత్వం దివ్యాంగుల కడుపు కొడతారని ఊహించలేకపోయామని దివ్యాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేంద్ర అన్నారు. ఇప్పటికైనా దివ్యాంగుల సమస్య తీవ్రతను గుర్తించి వారికి న్యాయం చేయాలని అన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు చల్లా మోహన్ మాట్లాడుతూ పెన్షన్ ఉంటేనే కుటుంబ సభ్యులు ఆదరిస్తారని, లేకుంటే తమను పట్టించుకోరని అన్నారు. దివ్యాంగుల జేఏసీ కార్యవర్గ సభ్యుడు బాబు యాదవ్ మాట్లాడుతూ ఇటీవల ప్రభుత్వం అకారణంగా పెన్షన్లు తీసివేయడం జరిగిందని అన్నారు. సదరం వైద్యులు పరీక్షల్లో వికలాంగ పర్సంటేజ్ తగ్గించి ఇస్తున్నారని అన్నారు. బోగస్ సర్టిఫికేట్లు ఉంటే గుర్తించి తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని దివ్యాంగులు పాల్గొన్నారు.
నిజంగా మీది మంచి ప్రభుత్వం తొలి అడుగు వేసిందంటే నేనేమో అనుకున్నా, కళ్ళు కాళ్ళు చేతులు లేనటువంటి దివ్యాంగుల యొక్క కడుపు కొడతారని చెప్పేసి ఊహించలేకపోయినాం. ఈరోజు 21 రకాల వైకల్యాలు గల వ్యక్తులను రోడ్ల మీదకు తీసుకొచ్చి మా పెన్షన్లు తీసేశారు మహాప్రభు అనేటువంటి పరిస్థితికి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఇది మీ దిగజారుడుతనానికి తొలి మెట్టని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అర్హత గల దివ్యాంగుల యొక్క సంక్షేమాభివృద్ధి మీద, ఆర్థిక భరోసా మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో దివ్యాంగుల సంక్షేమాన్ని సమీక్షా సమావేశాలు నిర్వహించుకొని సమస్య తీవ్రతలను గుర్తించి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి దివ్యాంగుల విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ అన్ని రంగాలలో సమాన భాగస్వామ్యం ఇవ్వాలా అని చెప్పేసి తెలియజేస్తూ 2016 వికలాంగుల హక్కుల చట్టాన్ని అన్ని జిల్లా స్థాయిలలో సక్రమంగా అమలు చేసేటువంటి దిశగా కూటమి ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు దివ్యాంగుల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట నిరసన చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఇటీవల కొంతమంది దివ్యాంగుల పెన్షన్ని అకారణంగా తొలగించడం జరిగింది. మరికొంతమందికి పెన్షన్ పర్సంటేజీ తగ్గించడం జరిగింది. తొలగించిన పెన్షన్లు ఏంటంటే 15,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి 6,000 పెన్షన్ చేస్తూ నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే 85% పైన ఉన్నారో వాళ్ళందరికీ 85% లోపల చేయడం జరిగింది. ఈ 85% లోపల చేయడం వల్ల ఆఖరికి ప్రభుత్వ పథకం ఏది పొందాలన్నా ఇబ్బందికరం. ఆఖరికి మనం ట్రైసైకిల్ తీసుకోవాలన్నా లేదా ఇతర ఏ పథకం పొందాలన్నా కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల 85% లోపల తగ్గించకుండా గతంలో అయితే ఏ విధంగా ఇచ్చారో అలాగే ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే 15,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళని వాస్తవంగా పరిశీలించి ఇళ్ళకెళ్ళి పరిశీలించి వాళ్ళ పర్సంటేజ్ కరెక్ట్ అయితే అర్హతను బట్టి వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వమని కోరుకుంటున్నాం. మూడో విషయం ఏంటంటే ఇప్పుడు కొంతమంది బోగస్ సర్టిఫికేట్లు అంటున్నారు. బోగస్ సర్టిఫికేట్లు ఏ ఉన్నాయో గవర్నమెంట్కి ఖచ్చితంగా తెలుసు. ఆ బోగస్ సర్టిఫికేట్ల మీద వెరిఫికేషన్ చేయకుండా మామూలుగా 2010 నుంచి 19 దాకా ఇచ్చిన సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం వల్ల అందరికీ ఇబ్బందికరమైంది. ఈరోజు మనం ధర్నా పిలుపునిస్తే కొంతమంది దివ్యాంగులు రాలేని పరిస్థితి ఎందుకుందంటే అందరూ దాదాపు 60% 80% వరకు కూడా వాళ్ళు రాలేని పరిస్థితి, ఇళ్లలోంచి వచ్చే పరిస్థితి లేకపోవడం వల్ల వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోలేకపోతున్నారు. కనీసం ఇలా సమస్యలు ఇదే పరిస్థితి కూడా ప్రభుత్వం లేని స్థితిలో ఉంది. కావున ఎవరైతే తక్కువ పర్సంటేజ్ వేసిచ్చి అవగాహన లేకుండా డ్యూటీలు నిర్వహించారో జూనియర్ డాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
తుడా అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్ష. రాష్ట్రానికి మళ్లీ మంచి రోజులు రాబోతున్నాయని వ్యాఖ్య. కూటమి ప్రభుత్వంలోనే తాజాగా వెలుగులోకి వచ్చిన అక్రమ లేఅవుట్, ఒక్క అనుమతి లేకుండానే లేఅవుట్ ఏర్పాటు. గంజాయి విక్రయదారుల్ని అరెస్టు చేసిన సంతపేట పోలీసులు, 6 కేజీల గాంజా స్వాధీనం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొత్త రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ, లబ్ధిదారులకి అందజేసిన ప్రజాప్రతినిధులు, అధికారులు. కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన సిపిఎం నాయకులు, ఇంటి స్థలాలు ఎక్కడా, పక్కా గృహాలు ఎప్పుడిస్తారంటూ ప్రశ్న.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.